5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
చైనాలో మరో కొత్త రకం వైరస్ విజృంభిస్తుంది. దీనిని హెచ్ఎంపీవీగా గుర్తించారు. ప్రపంచం మొత్తం వ్యాప్తి చెంది అనేక లక్షల మంది మరణానికి కారణమై 2019లో కోవిడ్ వైరస్ కు కూడా జన్మస్థలం చైనాదే. అప్పుడే ప్రపంచ దేశాలన్నీ చైనాను బాధ్యుడిగా వ్యవహరించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థపై ఒత్తిడి తెచ్చినప్పటికీ WHOను బేఖాతరు చేస్తూ అది గుర్తు తెలియని నిమోనియా మాత్రమే అని ప్రకటించి తన బాధ్యత నుంచి చైనా తప్పుకుంది. ఇప్పుడు కూడా HMPV virus చైనాను అతలాకుతలం చేస్తున్నప్పటికీ బాధ్యత వహించడానికి ససేమిరా అంటోంది. వాస్తవానికి చైనాలో ఆసుపత్రులన్నీ HMPV virus రోగులతో, శ్మశానాలన్నీ శవాలతో నిండిపోయాయి. అయినప్పటికీ శీతాకాలం వచ్చే సామాన్య ఊపిరితిత్తుల వ్యాధినని, ఈ వైరస్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదని చైనా బుకాయిస్తుంది. అంతేకాదు, టూరిస్టులకు చైనా సేఫ్ కంట్రీ అంటూ ప్రకటనలు ఇస్తూ విదేశీయులను తప్పుదోవ పట్టిస్తుంది. సరిహద్దు దేశమైన హాంకాంగ్లో కొన్ని కేసులు నమోదైనట్లు ఆ దేశం ప్రకటించింది. వ్యాధికారకమైన చైనాకు WHO ఇంతవరకు ఎలాంటి నోటీసులు పంపలేదు. ఏ దేశానికి ఎమర్జెన్సీని కూడా ప్రకటించలేదు. Human metapneumovirus, HMPV virus, influenza ఏతో మైక్రోప్లాస్మా న్యూమోనియా, COVID-19 అనే మరో 2 వైరస్లు కలిసిన సరికొత్త వైరస్ విజృంభిస్తుంది. చైనా ప్రభుత్వ డిసీజ్ కంట్రోల్ అథారిటీ దీనిని పర్యవేక్షిస్తుంది. 14 ఏళ్లలోపు పిల్లలు ఎక్కువగా ఈ వైరస్ బారిన పడుతున్నారు. వైరస్ వేగంగా వ్యాప్తి చెందుతున్నట్లు నివేదికలు, సోషల్ మీడియా పోస్టులు చెబుతున్నాయి. ఆసుపత్రులన్నీ రోగులతో నిండిపోతున్నాయి. పేషెంట్లు మిమిక్ ఫ్లూ, COVID-19 లక్షణాలతో వస్తున్నారు. హ్యూమన్ మెటాఫ్యూమో వైరస్ HMPV చిన్నపిల్లలు, వృద్ధులు, రోగ నిరోధక శక్తి తక్కువ ఉన్న వారికి వస్తుందని డాక్టర్లు చెబుతున్నారు. జలుబు, ఫ్లూ జ్వరం, దగ్గు, ముక్కులు బిగవేయడం వంటివి దీని రోగ లక్షణాలు. చిన్న పిల్లల్లో న్యూమోనియా లక్షణాలతో పాటు ఎక్స్రేలో ఊపిరితిత్తులు తెల్లగా కనిపిస్తున్నాయన్నారు. చైనాలో విజృంభించిన ఈ వ్యాధితో ప్రపంచ దేశాలన్నీ తమ ప్రజల కోసం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నాయి. హెచ్ఎంపీవీని 2001లో కనుగొన్నారు. 5 ఏళ్ల క్రితం ప్రపంచవ్యాప్తమైన కోవిడ్ దాదాపు 70 లక్షల మందిని బలి తీసుకున్న విషయం తెలిసిందే. భారత health service directorate general doctor Atul Goyal మాట్లాడుతూ చైనాలో అనేక మరణాలకు కారణమైన హ్యూమన్ మెటాఫ్యూమో వైరస్ భారత్ను కూడా చుట్టుముడుతుందనే భయం వద్దన్నారు. కేవలం ఫ్లూ వంటి వ్యాధి లక్షణాలే ఉంటాయని, వాటిని ట్రీట్ చేయొచ్చని చెబుతున్నారు. వ్యాధి ముదిరిన వారికి గొంతు నొప్పి, న్యూమోనియాతో ఊపిరితిత్తులు పాడవటం వంటివి తీవ్రంగా ఉంటాయి. దీనికంటూ ప్రత్యేక టీకా మందులు లేదా యాంటీవైరల్స్ ఏమీ లేవు. కాబట్టి తరచుగా చేతులను సబ్బుతో కడగాలి. సూక్ష్మక్రిములను నివారించడానికి డిసిన్ఫెక్టర్లను ఉపయోగించాలి. వ్యాధిగ్రస్తులను దూరంగా ఉండి వ్యాధి రాకుండా జాగ్రత్త పడడమే ప్రస్తుతానికి దీనికి ఉన్న నివారణ.